Telangana dairy developments cooperative federation chairman Gutta Amit Reddy జన్మదిన సందర్భంగా మంగళవారం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఆసుపత్రి రోగులకు అల్పాహార పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. Telangana dairy developments cooperative federation chairman Gutta Amit Reddy జన్మదిన సందర్భంగా మంగళవారం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఆసుపత్రి రోగులకు అల్పాహార పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అష్టైశ్వర్యాలు, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో కలిగి ఉండాలని లయన్స్ క్లబ్ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో ఆమంచి రాజలింగం, congress పార్టీ నాయకులు నాగులవంచ వెంకటేశ్వరరావు, దుబ్బా అశోక్, సుందర్, మునాస్ వెంకన్న, కంచరకుంట్ల గోపాల్ రెడ్డి, శ్రీరామ్ దాస్, హరికృష్ణ, చిలకరాజు శ్రీనివాస్, పిఏ రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి యొక్క కుమారుడు, telangana రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చక్కటి అల్పాహార వితరణ దాతృత్వం అందిస్తా ఉన్నారు. మనందరం కూడా గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారికి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయంగా ఆహ్లాదంగా నవ్వుతూ నవ్వేస్తూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వారి యొక్క రాజకీయ ప్రస్థానం మరింత ఉన్నత స్థానాలలో ఇలాగే అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని మనందరం మనసారా కోరుకుంటూ, గత సంవత్సరం వారి పుట్టినరోజు సందర్భంగా రావటం, ఇక్కడ సేవలు అందించడం జరిగింది. ఈ సంవత్సరం వారి పుట్టినరోజు region chairman lion MJF lion Rajalingam Amanchi గారు వారి 79వ ప్రోత్సాహం ఈరోజు వారు చూడండి ఇంత చక్కటి దాతృత్వం అందిస్తా ఉన్నారు. telangana రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గౌరవనీయులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి యొక్క కుమారుడు, telangana రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చక్కటి అల్పాహార వితరణ దాతృత్వం అందిస్తా ఉన్నారు. మనందరం కూడా గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారికి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు వేసుకుందాం. అమిత్ కుమార్ రెడ్డి గారు చక్కగా ఆనందంగా ఆశిస్తూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వారి యొక్క రాజకీయ ప్రస్థానం మరింత ఉన్నత స్థానాలలో ఇలాగే అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని మనందరం మనసారా కోరుకుంటూ, గత సంవత్సరం వారి పుట్టినరోజు సందర్భంగా రావటం, వారి పుట్టినరోజు సందర్భంగా చక్కటి దాతృత్వంతో పాటు వారి మిత్రులందరూ సేవలు అందిస్తా ఉన్నారు. తెలియజేసుకుందాం. ఇంత చక్కటి సేవలో లయనేతి గారి యొక్క మిత్రులు ఉన్నారు. ముఖ్యంగా రాజలింగం ఆమంచి గారు 79 దాతృత్వాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి రాజలింగం ఆమంచి గారు ఉన్నారు. గొప్ప సేవలు మా సుందర్ కనిపిస్తా ఉన్నాడు, సీరియస్ సేవ చేస్తా ఉన్నాడు. మా సుందర్ ఉన్నారు, వెంకన్న కనిపిస్తా ఉన్నారు, అద్భుతంగా సేవ చేస్తున్నటువంటి వెంకన్న గారు ఉన్నారు.
అద్భుతమైన సేవలు అందిస్తున్నటువంటి లయన్ మిత్రులు, లయనేతర మిత్రులు అమిత్ కుమార్ రెడ్డి గారి స్నేహితులు ఉన్నారు. అందరికీ పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ గొప్ప సేవలు లయన్స్ క్లబ్ నల్గొండ సభ్యులు, లయన్స్ క్లబ్ నల్గొండ ఐకాన్ సభ్యులు, లయన్స్ క్లబ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ సభ్యులు, వివిధ క్లబ్ల సభ్యులందరూ పేరు పేరున అభినందన తెలియజేస్తారు.